నమస్కారం ప్రజలారా. ఈయన ఎవరు అందరికి కూడా తెలుసు, మన నాగార్జునమ్మ. అందరూ ముద్దుగా నాగార్జునమ్మ అని పిలుచుకుంటారు. నాగార్జున, ఈయన పేరు నాగార్జున యాదవ్. ఓకే, బాగానే ఉన్నది. సరే, సీమరాజా ఎప్పుడు మాట్లాడలేదే నాగార్జున గురించి, ఎందుకు ఈరోజు మాట్లాడాల్సి వస్తుంది ఏమనుకుంటే, సరే ఇప్పుడు అందరూ కూడా కొద్దిగా నిన్న పండగ వాతావరణం, కొద్దిగా ఆల్కహాల్ తీసుకొని ఉంటారు. సరే, అది వేరే విషయం, దాని గురించి మాట్లాడడంలే. కానీ మనోడు అంతకు మించిన మత్తు పదార్థం తీసుకున్నాడయా, ఎట్లా ఏంది సీమరాజా అంటే, మత్తు పదార్థాలు సేవించి ఒక టిఫిన్ అంగడి కాడికి పోయి వాళ్ళు బిన్నా టిఫిన్ లేదని వాళ్ళు పట్టుకొని కొట్టేటువంటి ఘనుడు ఈడు. వాళ్ళు ఏదో బతకలేక టిఫిన్ అంగడి పెట్టుకుంటే ఆడికి పోయినావు, ఒరే రెండుసేపు ఉండాలా, పది నిమిషాలు ఇరవై నిమిషాలు ఉండి మనం టిఫిన్ తీసుకోవాలి. కానీ వాళ్ళ మీదకి పోయి నాకు బిన్నా టిఫిన్ లేదు, నేను నాగార్జున యాదవ్ని, నాకు వైసీపీ కార్డు ఉన్నది, ఈ కార్డు ఉంటే ఏమైనా చేయొచ్చు అని నువ్వు మాట్లాడి వాళ్ళని కొట్టడం ఏంది? ఇది చాలా తప్పు కదా. దేనికి కొట్టాల్సి వచ్చింది? టిఫిన్ లేదని. సాక్షాత్ ఆయన వీడియోలు ఉన్నాయి, చూపిస్తా చూడండి, వీడియోలు ఉన్నాయి. ఆయన ఏ విధంగా మాట్లాడతాడు, మేమందరం తరలి వచ్చే హోటల్ ఉంటుందా అంటాడు. ఏం హోటల్ ఉంటే ఆడికిపోతుంది? ఏం బిల్డింగ్ ఏమన్నా పడగొడతావా, లేదంటే ఆండే బిల్డింగ్ ఏమన్నా నువ్వేమన్నా రెంట్కి తీసుకొని నువ్వేమన్నా దోశలు పోసుకుంటావా? హోటల్లో ఒక రెండు నిమిషాలు వెనక ముందు ఉంటారు, నీకన్నా ముందు వచ్చిన వాళ్ళు ఉండరా? వాళ్ళు మనుషులు కదా, వాళ్ళు ఆకలి కాదా, వాళ్ళు టిఫిన్ చేయరా? అంటే నువ్వు పెద్ద అయ్యవు, నువ్వు పోతానే నీకు ఏమైనా వాళ్ళు ఏమైనా రెడ్ కార్పెట్ వేసి ఆకుల్లో పెట్టి నీకు ఇవ్వాలా, ప్లేట్లో పెట్టి. ఇదే నువ్వు చేసేది? ఇట్లాంటి బోగ్గాళ్ళందరికీ చెప్తున్నా, ఓయా ఎవరినైనా సరే హోటల్లో పనిచేసుకునేటువంటి వాళ్ళని కొద్దిగా గౌరవిండి అయ్యా. వాళ్ళు బతకలేక ఏదో వచ్చినారయ్యా, వాళ్ళు బతకలేక వచ్చినారు. వాళ్ళు వచ్చింది కదా ఆ తిండి కోసమే కదా, వాళ్ళు పని చేసుకుంటుంది కదా అదే తిండి కోసమే కదా. వాళ్ళని ఎందుకు పట్టుకొని కొట్టాలి నువ్వు? ఏం అవసరము? ఈడు ఈడు గంజాయి కాడ కాదు, అంతకు మించింది ఇంకేమన్నా ఎక్కడికి పోయి అన్నా సేవించినాడు. మరి అన్న మన జగనన్న మద్యం ఏమన్నా ఎత్తి పెట్టుకొని ఏమన్నా అది ఏమన్నా దాగి బయటకు వచ్చినాడు, మరి ఏందో అర్థం కాల. ఒకసారి మన నాగార్జునమ్మ ఏం చేసిందో అక్కడ ఒకసారి వీడియోలు కూడా చూడండి ప్రజలారా, చూడండి. ఓయమ్మా చూడండి, చూడు తాగేసి ఊరికే కూడా కాదు, టిఫిన్ లేదని తొందరగా. ఇటువంటి వాళ్ళను మన జగనన్న కార్పొరేషన్ చైర్మన్లుగా చేస్తాడు. కార్పొరేషన్ చైర్మన్గా కూడా పనిచేశాడు ఏదో ఆయన. ఇటువంటి డెకాయిట్లని వాళ్ళు ఏదో టిఫిన్ బండి పెట్టుకొని బతికే వాళ్ళ మీద మన దాడులు, మనం అధికారంలో లేవు, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండి కూడా ఈ విధంగా దాడులు చేస్తున్నామంటే రేపు రాబోయే మన అన్న అధికారంలోకి వచ్చితే మన దగ్గర కార్డు ఉంటుంది, ఇబ్బందిలే. బ్రహ్మాండంగా అన్నయ్య చెప్పినాడు, ఈ కార్డు ఉండిందంటే నా దగ్గర మీరు ఉండిట్టే అని. మరి ఇప్పుడు కార్డులు, మరి నాగార్జున కార్డు ఇచ్చినారు, కార్డు ఇచ్చినాడనే ఆయన ఆ విధంగా ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నాడో, ఏ విధంగా రచ్చలు, ఏ విధంగా రంగాలు చేస్తున్నాడో చూడండి మీరే, నేను చెప్పేది కాదు కదా, మీరే చూడండి. చూడు బా ఏమో ఇట్లాంటి వాళ్ళు ఉంటే కార్డులు ఇవ్వాలి మనం. ఎందుకు కార్డులు ఇవ్వాలంటే ఇందుకే కార్డులు ఇచ్చితే
ఆయన కొడపోయారు.
కొట్టినారు పాపము, అయిపోయింది.
నీకెవరు అడగ.
దూడు ఊరు ఊరే తీసుకొని వచ్చి ఇక్కడ పడితే ఏమవుతుంది? ఏమవుతుంది? ఏం మనమే ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామా, పాకిస్తాన్లో ఉన్నామా? మనం ఉండేది ఆంధ్ర రాష్ట్రంలోనే, కూటమి ప్రభుత్వంలోనే ఉన్నాము. అదే గన మన ప్రభుత్వం ఉండి ఉంటే, మన జగనన్న అధికారంలో గన ఉండి ఉంటే ఈరోజు మన నాగార్జున రాత్రి అక్కడ జరిగినటువంటి పనికి ఏ విధంగా చేసిండో ఒకసారి ఆలోచన చేయండి. కేవలం కార్డు ఇచ్చితేనే ఆ విధంగా ఎగిరిగిరి పడుతున్నాడే అంటే మన పార్టీలో ఉండేటువంటి కార్యకర్తలకు నాయకులకు అందరికీ ఏం తెలియజేస్తున్నా అంటే, నా దగ్గర కార్డు ఉన్నది, నన్ను ఆపే దేవుడు. మనం ఐడి కార్డులు, అందుకే జగనన్న ఐడి కార్డులు ఇచ్చాంది. ఇంక ఇప్పుటా నుంచి ఇంకా మొదలు పెడతారు, రంగంలో దిగి ఉన్నారు కొంతమంది. ముందు నాగార్జున దించినారా, లేకంటే తాగే సోయి లేకుండా వేరే వేరే ఏమన్నా ఇతర ఇతర మత్తు పదార్థాలు ఏమన్నా తీసుకొని ఏమన్నా ఈ విధంగా చేశాడా ఏందనేది తెలీదు. కానీ ఐడి కార్డు అయితే ప్రమాణంగా పనిచేస్తుంది. ఊరూరే వచ్చి పడితే ఏమవుతుంది అంటాడు. ఏమవుతుందిరా? అయ్యేదేంది? అవుతుందంట. ఏమవుతుందమ్మా? దొంగ అతన్ని
మళ్ళీ వచ్చి కొడతాం, మా భయంతో కొడతాం.
మళ్ళీ వచ్చి కూడా కొడతా ఉన్నారంటయా. అది పరిస్థితి. నేనేం చెప్తానంటే నాగార్జున ఒక రవ్వ కొద్దిగా నువ్వు ఏదో మనం అధికారంలో ఉన్నాము, మనం చెప్పిందే సల్తాది, మన దగ్గర కార్డు ఉన్నది, మన దగ్గర ఐడి కార్డు ఇచ్చినాడు జగనన్న, మన ఇష్టం అని చెప్పి నువ్వు తాగే సోయి లేకుండా హోటళ్ళ మీదకి పోయి ఈ విధంగా నాకు భిన్న నీళ్ళు లేదు, నాకు భిన్న చట్నీ వేయలేదు, నాకు భిన్న గట్టి చట్నీ వేయలేదు, నాకు ఎర్రకారం వేయలేదు అని చెప్పి వాళ్ళ మీద దాడికి దిగబడద్దునైనా తెగబడద్దునైనా వాళ్ళను కొట్టద్దునైనా వాళ్ళు బతకలేకనే ఏదో ఉంటారు. హోటల్ వాళ్ళ మీదకి పోయేది ఏందిరా స్వామి? హోటల్లో పనిచేసే వాళ్ళ మీదకి పోయి వాళ్ళ మీద దాడి చేయాల్సినటువంటి పనే ఉన్నది. ఇది కూడా ఎందుకు చేస్తున్నా అంటే మన పార్టీకి చెందినటువంటి వాడే. సరే అది బఫూనా డెకాయిటా ఇంకొకట ఇంకొకట అనేది పక్కన పెడితే మన అన్న కోసం మాట్లాడేటువంటి వ్యక్తి బ్రహ్మాండంగా ఎలక్షన్లో మాట్లాడినాడు, మింగపెట్టాడు, అది వేరే విషయం. సరే నాగార్జున ఒకటే కాదు, ఇంకా చాలా చాలా మంది మాట్లాడినారు. సరే ఏదో మనకు జరగరాని జరిగిపోయింది. సరే ఏది ఏమైనప్పటికీ అయ్యా నాగార్జున, నువ్వు ఇకనైనా సరే ఇటువంటి పనులు చేయకుండా మర్యాదగా మట్టంగా ఉంటావని కార్డు మడిచి జోబీలో పెట్టుకొని ఉండు. కానీ అది అవకాశం వచ్చినప్పుడు తీద్దాం. ఇప్పుడు అవకాశాలు లేవు మనకు. మనం కార్డు వినియోగించవలసినటువంటి అవసరాలు మనకు ప్రస్తుతానికి లేవు. ఆ అవసరాలు వచ్చినప్పుడు తప్పకుండా కార్డులు తీసి మనం చేద్దాం. నేను కూడా చెప్తాను నీకు, ఆ రోజు కార్డు తీద్దాం, ఆ రోజు ఏం చేయాలో చేద్దామని మరొకసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ నాగార్జున చేసినటువంటి పనిపైన మీ అమూల్యమైన అభిప్రాయం తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.